ఫ్రెండ్స్. నా పరిస్థితులు కొద్దిగా మీరు అర్థం చేసుకొని నా వీడియోస్కి ఇప్పటివరకు రెవెన్యూ రాలేదు. నా లైవ్ వీడియో కూడా మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పటివరకే ఒక్క రూపాయి రెవెన్యూ కూడా తీసుకోలేదు. సపోర్ట్ చేయడం లేదు, లైక్ కొట్టడం లేదు. మీరు సపోర్ట్ చేసి లైక్ కొడితేనే కదా ఫ్రెండ్స్ నా వీడియో ముందుకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నాయుడు వెల్మ Naidu Valmiki YouTube channel మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. లైవ్లోకి రండి, వీడియో లైక్ చేయండి. వస్తాను.
అంత కట్ట కలిపి అంతేనా?
మొత్తం అంతా
రెండు రెండు పొద్దున ఇంకా కట్ చేసి ఉంది అంతేనా?
తీసుకుంటాడు.
రెండు అతను తీసుకుంటాడు.
రెండు అమ్మాయి తీసుకుంటాడు. వస్తుంది సర్లే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మన మంచాలు ఇదే కడ్డీలు, మన మంచాల టెన్త్ అంటే ఇదే చూడండి friends. Hi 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 friends, hi. మీ అందరి సపోర్ట్ వల్ల నాకు ఫోర్ అవర్స్ వాచ్ టైం కూడా తగ్గిపోయింది. మీరు లైక్ చేయడం వల్ల ఫోర్ అవర్స్ కూడా సంపాదించుకుంటాను. అందుకని లైవ్ వీడియో పెట్టాను నేను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ మంచాల తిండి కడ్డీ ఇదే జీవో కడ్డీ అనమాట. Hi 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 friends, మీ అందరి సపోర్ట్ వల్ల నాకు ఫోర్ అవర్స్ నాలుగు వేల గంటలు నిండాలా, అందుకని లైవ్ పెట్టాను ఫ్రెండ్స్. మూడు వేల తొమ్మిది వందల గంటలు నిండింది, ఇంకా నాలుగు వేల గంటలు నిండాలా. యాక్చువల్గా అంటే రీచ్ నాలుగు వేల గంటలు నిండినా కూడా నా వీడియోస్కి మళ్ళీ వాచ్ అవర్స్ వెనక వెళ్ళాయి. ఎందుకంటే కాపీరైట్ క్లైమ్ పడి నా ఛానల్ నిలిచిపోయింది అనమాట. అందుకోసమే నా ఛానల్లో రెవెన్యూ అనేది రావడం లేదు. కాబట్టి నా రెవెన్యూ ఛానల్ అమౌంట్ రావాలంటే మీ అందరి సపోర్ట్, నా వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి వీడియో ఫుల్గా వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. షేర్ చేస్తే మన వీడియోస్కి అయితే రీచ్ అయ్యి మనీ రెవెన్యూ ఏమైనా వస్తుంది. ఇప్పటివరకు రూపాయి రాలేదు. మనం కష్టాన్ని నమ్ముకున్నాం కాబట్టి తప్పదు. ఇప్పటికే యూట్యూబ్ నుంచి ఒక రూపాయి బిల్ల నాకు రాలేదు ఏం ఫ్రెండ్స్. అందుకోసమే నేను లైవ్ వీడియో ఆన్ చేశాను.
మీ అందరి సపోర్ట్ ఎంతో అవసరం నాకు. ప్రతి ఒక్కరి సపోర్టు. లైక్ చేయండి, నా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వాచ్ అవర్స్ అనేది పెరగాల. నా వీడియో ప్రతి ఒక్కటి ఏదో ఒకటి వీడియో ఆన్ చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ ఇదే చూడండి ఫ్రెండ్స్. మన ఫ్రెండు రఫీకు మొబైల్స్, బ్యాటరీ, చిన్న చిన్న ఫోన్స్ అన్నీ రిపేర్ చేస్తుంటాడు రఫీక్ అనమాట. వన్ బై షాప్ చేసుకున్నాము, ఎందుకంటే రెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రెండ్స్. ఇంకా మన షాప్ విశేషాలు ఏమో చూపిస్తామండి. మంచాలు, కడ్డీ మంచాలు, నవారు మంచాలు, వైర్ మంచాలు ఏం ఫ్రెండ్స్. వైర్వి సింగిల్ కాట్, డబల్ కాట్, నవార్వి, వైర్వి, ప్లేవుడ్వి ఏం ఫ్రెండ్స్ అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా కాంటాక్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తూ
బడ్స్, స్పీకర్లు అన్నీ అని చెప్పు.
బడ్స్, స్పీకర్లు, ఇయర్ ఫోన్స్, బ్లూటూత్లు అన్నీ రిపేర్ చేస్తారు. హాయ్ చెప్పు మన యూట్యూబర్లు అందరికీ, సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఏమైనా పెట్టాలనుకుంటే కూడా ఎవరే కానీ పాట కాపీరైట్ పడకూడదు. ముఖ్యంగా వేరే తన మొబైల్స్ సాంగ్స్ ఏమైనా ఆన్ అయి ఉంటాయి, మనం అట్లే కంటిన్యూగా మన వీడియో తీసి అప్లోడ్ చేయడం వల్ల కూడా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంటాయి. ఇంకో విషయము, ఎవరన్నా దేవర్ల పొటేళ్ళు నరకడము అలాంటివి కూడా పెడుతుంటారు, అలాంటివి కూడా వద్దు. ఇంకా వేరే వాళ్ళు తిట్టడం కానీ అలాంటివి కూడా పెట్టొద్దండి. ఇంకా ఏమైనా యాక్సిడెంట్స్ కానీ ఇలాంటివి జరుగుతుంటాయి, అలాంటి వీడియోస్ తీయొద్దండి. క్రైమ్కి సంబంధించినవి ఏమి తీయొద్దండి దయచేసి. ఏం ఫ్రెండ్స్, ఆలోచించి యూట్యూబ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఈ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనము కొంచెం ఆచితూచి అడిగేయాల. ఎందుకంటే యూట్యూబ్ మనం అన్ని విషయాలకి మనకి మంచిది కాదు. ఎందుకంటే మనం చేసే వీడియో ప్రతి ఒక్కటి కంటెంట్ బాగుండాలా, వాయిస్ ఓవర్ బాగుండాలా. నేను ఏం ఫ్రెండ్స్, వాయిస్ ఓవర్ బాగుండాలన్నమాట. వాయిస్ ఓవర్ బాగుంటేనే లెక్క మనకి. కాబా ఓన్ కంటెంట్ అయి ఉండాలా, వేరే వాళ్ళవి తీయడము పెట్టడం కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వాట్సాప్ చేసి పెట్టుకోకుండా మన ఓన్ కంటెంట్ మన ఓన్గా తీసి దానికి వాయిస్ ఇవ్వడం కానీ మనం కనిపించాలి కొంచెమన్నా, అలాంటివి అయితే పెట్టండి. సాధ్యమైనంత వరకు ఇతరులు వాట్సాప్లో వచ్చిన కానీ టీవీ సీరియల్స్ కానీ ఇలాంటివి పెట్టడం వల్ల మనకు కాపీరైట్ క్లెయిమ్ ఖచ్చితంగా వస్తుంది. సినిమా డైలాగ్స్ ఏమన్నా మీరు చేసాలి అంటే కూడా చేసుకోవచ్చు.
ఎన్ని
అది పది నిమిషాల నుంచి పదహైదు నిమిషాల్లో ఉండొచ్చు.
ఎన్ని ఇల్లు మీరే ఇయ్యాల మాకు.
ఏ ఫ్రెండ్స్,
మీరే
ఇంకో విషయము, మనం ఎప్పుడైతే కాపీరైట్ సాంగ్స్ కానీ ఇంకా ఇతర పాటలు కానీ మనం పెడితే మనకు అదే తప్పు జరుగుతుంది.
ఆడున్నాడు బస్సు కాదు. లేవా? ఆడున్నది.
ఏం ఫ్రెండ్స్, ఓన్ కంటెంట్ సాధ్యమైనంత ఓన్ కంటెంట్ తీసేకి ట్రై చేయండి. ఇది మాత్రం మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
యూట్యూబ్ క్లైమ్ పడి నాకు దగ్గర దగ్గర రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నా ఛానల్లో కంటెంట్ అయ్యి గ్రోత్ అయ్యి మంచి రీచ్ అయ్యి మంచి అమౌంట్ వచ్చి రెవెన్యూ వచ్చే టైంకి మనకి కాపీరైట్ క్లైమ్ పడింది అనమాట. కాపీరైట్ క్లైమ్ పడింది, కాపీరైట్స్ పడినాయి. కాపీరైట్ అంటే సాంగ్స్కి ఏమన్నా కాపీరైట్ మ్యూజిక్స్ ఏమైనా యాడ్ చేసి వేరే వాళ్ళ మ్యూజిక్స్ మనం వాడుకున్నా, లేకుంటే అక్కడ ఏమన్నా సాంగ్స్ పెట్టామని మనం వీడియో తీసినా కాప్ కాపీరైట్ క్లైమ్ అవుతుంది. మన సొంత వాయిస్ సొంతం పాడితే కూడా ఏం కాదు. కానీ ఏం లేదు, మా సాయిరాగు వచ్చాడు, సాయి వచ్చాడు ఇప్పుడే స్కూల్ నుంచి. మాచా సోంప స్కూల్లో ఉన్నాడు అనమాట. ఫ్రెండ్స్ సాయి రాఘవ హాయ్ చెప్పు, సాయి హాయ్ చెప్పు. మన అల్లుడు వచ్చినాడు అబ్బాయి అనమాట, మెకానిక్. సాయి రా. అట్లా సిగ్గు ఎక్కువ మా వానికి, సిగ్గు ఎక్కువ పడతాడు మా వాడు. రా సాయి. ఉదయం నుంచి స్కూల్ పోయి అబ్బాయి బాబు అలసిపోయినట్టున్నాడు. నీళ్ళదా అవి వేరే వాళ్ళు మనం కాదు అనుకుంటా మనం ముట్టది. ఏం ఫ్రెండ్స్, నిజంగా అంటే నా వీడియోస్కి రీచ్ కావాలంటే మీరు మొత్తం మామదే తీసుకెళ్ళి ఫోన్ చేయి.
తీసుకోపోలేదమ్మా అమ్మమ్మ? అవు మళ్ళీ.
మర్చిపోయాడు అప్పుడే చెప్తాం అనుకోండి, ఎవరు మీ మామయ్య ఎవరు అంటే ఏమన్నా మర్చిపోయాడు.
అవు మా మామే. అయ్యో, ఎక్కడ వానే కదా.
ఫోన్ చెప్పి ఇంకా ఉంటాడు ఏడన్నా యాడికేం పోయలేకుంటాడు. మన కందనాథ్ బాబాయ్ అండి, ఇక్కడ సరుకు మర్చిపోయాడు అనమాట. అదే చెప్తున్నాడు వీళ్ళ మామ. ప్రతి ఆదివారం సంత వీడియోలు కూడా తీయాలా. యాక్చువల్గా హేమంత్ బుల్ ఛానల్ అది రెండో ఛానల్. దానికి వచ్చేసి రెవెన్యూ రాలేదు, డాలర్స్ అయితే వచ్చినాయి. Twenty dollars twenty one dollar ఉంది అనమాట.
హలో,
అంటే డాలర్కి ఎయిటీ ఎనభై రూపాయలు, దాన్ని బట్టి అమౌంట్ అనమాట.
ओ लग गया ये
హేమంత్ బుల్స్ మీరు ఎద్దులు కానీ కోళ్ళు కానీ పొట్టేళ్ళు సంత కానీ ఎమ్మిగనూరులో రిక్షాలుగా అంటే నాకు ఒక ఫోర్ మంత్స్ నుంచి ఎక్కడికి పోలేదు, నేను షాప్ దగ్గర ఉన్నాను కాబట్టి ఎద్దుల వీడియోలు హేమంత్ బుల్స్ ఛానల్లో మీరు చూడొచ్చు.
खैले खैले नहीं लगे तुम्हें दिए तो नहीं दोनों अरे को नहीं बच्ची को रहा। अच्छा अच्छा नहीं, अच्छा अच्छा नहीं तुम्हारा ये
నా రెండో ఛానల్ అది, మా అబ్బాయి పేరు మీద పెట్టానమ్మా. నాయుడు వాల్మీకి వచ్చేసి అప్పటి నుంచి పెట్టాను అనమాట దీన్ని.
अच्छा।
ఏం చేయాలి ఫ్రెండ్స్, నా కష్టాలు మీకు తెలియదు. నెల వస్తే బాడీ కట్టాలంటే
మన అదే అంట, రాగులు అంట, రాగులు రాగులు అంట పాపకి.
బాబు అయితే భయం లేదు, వాళ్ళ దగ్గర తీసిపోయింటారు. మాకు ఒక కేజీ అని అప్ప, మాకు లేవు, అడుగులేవు.
రాగులు కాదు, పాపకి, సన్న పాపకి. నా బిడ్డ పుట్టింది కదా, అది రాగి పిండి చేసి
వాళ్ళు రాగిపిండి కలిపి రాగులు ఏమన్నా వాళ్ళ దాంట్లో ఇచ్చుతారు దాంట్లో, సర్లే
లేదు లేదు, రాగి పిండి పాపదంట.
ఓకే కానీ
మర్చిపోయినా నేను, మర్చిపోయినానంటే లేదు పాపకి అని.
రాగిపిండి మంచిది మరి.
ఉమ్.
అప్పట్లో రాగలు దండిగేస్తుండ్రి ఫ్రెండ్స్.
చలవ ఉంటుంది కదా.
రీసెంట్గా మన గణపతి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, వీడియో పూర్తిగా చూడండి. ఎస్ఎంటి కాలనీ గణేష్ మండపం దగ్గర జరిగిన ప్రోగ్రామ్స్ అన్ని పెట్టినాను. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట నిమజ్జనం సంబంధించినవన్నీ, అవి కూడా వస్తాయి త్వరలోనే, త్వరలోనే వస్తాయి వీడియోస్. ఎడిటింగ్ చేయాలా, షాప్ కాడ ఉండాలా, అన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మన Insta I D Naidu Valmiki, Naidu Valmiki Insta I D కూడా కొంచెం లైక్ చేయండి. నేను ఊర్లో జరిగే వీడియోలో తీస్తూ ఉంటాను అన్నమాట. కామెంట్ చేయండి బ్రదర్, ఎక్కడి నుంచి చూస్తున్నారని కూడా కామెంట్ చేయండి. నెల వస్తే రెండు షాపులు బాడీ కట్టాలంటే కూడా తలకు వచ్చేస్తుంది అన్నమాట నాకు. యూట్యూబ్ నుంచి కనీసం ఏమన్నా రెవెన్యూ వస్తుంది అంటే ఇప్పటివరకే ఒకటి కూడా రూపాయి కూడా రాలే. హేమంత్ బుల్స్ కన్నా కనీసం ఏడైనా ఎద్దులు తీస్తే కూడా వాళ్ళు వీళ్ళు ఇంత ఇచ్చినారు, కానీ ఇప్పటివరకు రాలే. ఏం ఫ్రెండ్స్,
గట్టిగా చెప్తారు ఎవరికైనా.
మన యూట్యూబర్స్ కప్ప యూట్యూబ్ లైవ్ హాయ్ చెప్పు.
హాయ్
మన హరి మన హరి హాయ్ అని చెప్పండి. పక్కన శారీ సెంటర్ ఉందన్నమాట. మీరు శారీస్ ఏమైనా కావాలంటే కూడా కాంటాక్ట్ చేయండి. హరి హాయ్ అని చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
ఏమేమి ఉన్నాయి శారీస్ కొంచెం సిగ్గు వచ్చినా? హరికి సిగ్గు వస్తున్నది,
ఏమేమి ఉన్నాయి చెప్పండి.
చెప్తే కదా తెలిసేది. కాదు పోదాంలే కానీ కాదు, శారీస్ ఏమేమి ఉన్నాయి కొంచెం ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
డైలీ వేర్ శారీస్
డైలీ వేరే ఇంకా డ్రెస్ ఒకటి చెప్పాలప్పా అన్న, మనకి ఏమైనా కావాలంటే కూడా చెప్తే బుకింగ్ అవుతాయి.
ఒకటే
ఫ్రెండ్స్ నిజంగా నా ఛానల్ని మీరే
రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల శారీస్ వరకు కూడా ఉన్నాయి.
రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఉన్నాయి.
ఐదు వేలు
Right friends, Tank Bund road, Indiranagar. యాబా contact చేయండి. అందరూ సపోర్ట్ చేద్దాం మనం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎమ్మెన్యూలో అందరూ బాగుండాలి. యాబా యాడికి ఫ్రెండ్స్ కొంచెం బయటికి పోయేస్తాం, మళ్ళీ లైన్లో కలుస్తాం. Thank you. Like ఇప్పుడే పదకొండు పన్నెండు మంది పెరిగిరి లైన్లో, పన్నెండు మంది వరకు ఉన్నారు లైవ్ చూస్తున్నారు. వాళ్ళు లైవ్ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తే కానీ నా వీడియో గ్రోత్ ముందు పోదు. మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది గంటలు ఉంది, నాలుగు వేల గంటలు అయితే కానీ మనం ముందుకు పోలేం. నాకు వచ్చే రెవెన్యూ రాదు. ఆ రెవెన్యూ వస్తే మీకు పేరు పేరు నా ధన్యవాదాలు చెప్పుకుంటాను. జై గణేష, జై శ్రీరామ్, జై సాయిరామ్. ఎందుకంటే ఇప్పటి వరకు యూట్యూబ్ నుంచి నాయుడు ఎంత తీసుకున్నాడో అనుకుంటారు మీరు, కానీ ఏం తీసుకోలేదు. ప్రతి ఒక్క కష్టానికి నా కష్టాన్ని
రా నువ్వురా.
ఇప్పటివరకు రాలే. లైక్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ప్రతి ఒక్కరికి షేర్ చేసి షేర్ చేయండి. Okay, thank you. Like చేయండి. పద్నాలుగు మంది అయినారు చూడండి, పద్నాలుగు మంది,
పదిహేను.
పద్నాలుగు మంది అయ్యారు. మా ఫ్రెండ్ షాప్ కూడా చూపిస్తాను, జర వేరే షాప్ చూపిద్దాం.
వీరేష్ ఇక్కడ వచ్చినాడానికి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ వీరేష్, వీరేష్ మా ఫ్రెండ్. ఏమబ్బా మా ఫ్రెండ్ షాప్ కూడా చూపిస్తాను. వీరేషా మా ఫ్రెండ్ మెకానిక్. ఏమబ్బా ఆల్ ఫ్యాన్లు, మిక్సీలు, కూలర్లు అన్నీ చేయబడును. ఏం ఫ్రెండ్స్ అన్నీ రిపేర్ చేస్తాడు. ఫ్యాన్లు, కూలర్లు, మిక్సీలు. ఏం ఫ్రెండ్స్ ఇవి అవి కాదన్నట్ల అన్ని రకాలు చేస్తాడు అనమాట. ఫ్యాన్లు, కూలర్లు, టెంపరేచర్స్ అన్ని రకాల రిపేర్ చేయబడును ఫ్రెండ్స్. ట్యాంక్ బండ్ రోడ్, ఇందిరానగర్. ఏం ఫ్రెండ్స్ మోటార్లు, మిషన్
ఎక్సలేటర్.
ఎక్సలేటర్స్, ఇంకా ఏమేమి సార్?
అన్ని all in one. Only fridge లేదు, వాషింగ్ మిషన్ లేదు, ఏసీ లేదు.
అంతే అంతే. ఓకే ఫ్రెండ్స్, మన వీరేష్ చూడండి, కాంటాక్ట్ చేయండి. వీరేష్ ఇక్కడ ట్యాంక్ బండ్ రోడ్ ఇందిరానగర్లో. ఏం ఫ్రెండ్స్ మన బాబాయ్ కూడా ఉన్నాడు పక్కనే.
ఆచార్య బాబాయ్.
ఆ చెప్పు బాబాయ్. ఆచార్య బాబాయ్.
అయిపోయింది బాబా అని చెప్పు.
అప్పో ఏంటి గట్ల చెప్తావు నువ్వు? ఏమి మా పెద్ద మనిషి ఉన్నట్లు నువ్వు ఊకి కూర్చుంటే చాలు మాకు బలం.
కాలం
ఆంజనేయ స్వామి అంత బలం, ఆంజనేయ స్వామి అంత బలం నువ్వు.
కాలం వెనకైపోతుంది.
పెద్ద మనిషి ఉంటే మాకు ఎంతో ధైర్యము. వీరేషా ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏమన్నా?
ఆ, అవి మూడు తప్ప ఆల్ ఐటమ్స్.
ఐటమ్స్ అమ్మేటివి ఏమన్నా ఉన్నాయా?
ఇది కుటుంబ
అమ్మే ఐటమ్స్ ఏమన్నా?
వీరేష్ కానీ మూడు తప్ప.
స్పేర్స్ ఇక్కడ వేయడము,
కుటుంబ శంకర్ కుటుంబ శంకర్.
స్పేర్స్ ఇక్కడ వేయడము, రిపేర్ చేసి ఎదురుగా ఇచ్చి పంపించడం.
ఓకే thank you. ఏం ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేయండి. Thank you. మన యూట్యూబ్ ఇంతసేపు వరకు చూసి మీరు నా లైవ్ వీడియోని సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks ఫ్రెండ్స్.
చాలని చెప్పా.
Thanks friends. నా యూట్యూబ్ని నా లైవ్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరి రేపు కలుద్దాం.
ఆడు చెప్పు, షాప్లన్నీ తీసేసినారు ఫ్రెండ్స్.
వద్దు అట్లా అవన్నీ వద్దు, అట్లా ఏమొద్దు.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు పెట్టు.